సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసినారు. ఈ సందర్భంగా నర్సారెడ్డి మాట్లాడుతూ ఈరోజు 1,00,000 రుణమాఫీ చేయడం ఆనందంగా ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం అని, అర్హత కలిగిన రైతుకు రుణమాఫీ కాకపోతే వారికి రుణమాఫీ అయ్యేలా చేస్తామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ చేస్తే హరీష్ రావు రాజీనామా చేస్తానని అన్నారు. నెల రోజులలో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ వెంటనే హరీష్ రావు రాజీనామా చేయాలని అన్నారు.
ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా ఈరోజు రుణమాఫీ చేసి ఈరోజు భారతదేశంలోనే మన తెలంగాణకు ప్రత్యేక గుర్తింపు తెచ్చిన రైతాంగాలను ఈరోజు మొత్తం రైతాంగం మొత్తం కూడా కాంగ్రెస్కు వెన్నంటి ఉంటుందని ఆశిస్తూ మన ఏదైతే హరీష్ రావు గారు ఉన్నారో రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తారన్నారు. ఆగస్టు 15 వరకు ఓపిక పట్టండి, ప్రతి రైతుకు 2 లక్షలు తప్పకుండా రేవంత్ రెడ్డి గారు వేస్తారు, తప్పకుండా నీ రాజీనామాను కూడా సమర్పించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు తెలంగాణ ప్రజలు. ఎందుకంటే మీరు గతంలో గజ్వేల్లో కానీ గజ్వేల్ నియోజకవర్గంలో కానీ ఇచ్చిన మాటలను ఎన్నింటినీ తుంగలో తొక్కిన విషయం గజ్వేల్ ప్రజలందరికీ తెలుసు. ఈరోజు కొలుగురులో ఉన్నటువంటి ఇళ్లన్నింటినీ కూడా నేలమట్టం చేసి ఇల్లు ఇస్తా అని చెప్పి ఈరోజు కొలుగురు గ్రామ ప్రజలు ఉసురు తీసుకున్న సంగతి కూడా అందరూ గమనిస్తున్నారు. గజ్వేల్లో రింగ్ రోడ్డును కానీ డబుల్ బెడ్రూమ్లు.